Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ చాలా మంది ఫేస్ చేస్తున్న టాపిక్ అండ్ సమ్మర్లో ఎక్కువ ఈ కండిషన్ వల్ల కేసెస్ కూడా ఎక్కువ రైజ్ అవుతూ ఉంటాయి. That is nothing but tinea, ringworm అని కానీ చాలా మంది అంటూ ఉంటారు. But we will use ringworm ఎందుకంటే అది అందరికీ నార్మల్గా అలవాటైన వర్డ్ కాబట్టి Ringworm అని యూజ్ చేద్దాం. మరి ఈ Ringworm are ఈ Tinea ఎందుకు ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్నామంటే, ఒకటి ఆల్రెడీ చెప్పింది ఏంటి అంటే సమ్మర్లో Ringworm కేసెస్ చాలా ఎక్కువ ఉంటాయి. Second thing, it's contagious nature, అంటే ఒక పర్సన్ నుంచి ఇంకొక పర్సన్కి తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది. పెట్స్ నుంచి అంటే యానిమల్స్ నుంచి హ్యూమన్స్కి కానీ హ్యూమన్స్ నుంచి హ్యూమన్స్ కూడా స్ప్రెడ్ తొందరగా అవుతుంది. దాంతో వచ్చిన irritability, itching, work life balance ని చాలా డిస్టర్బ్ చేసేస్తూ ఉంటుంది. సో ఈ రోజు మనం ఈ టాపిక్ లోపల నుంచి డెప్త్ గా తెలుసుకొని అసలు ఏంటేంటి టైప్స్ ఉన్నాయి దీంట్లో, ఎలా మేనిఫెస్టేషన్స్ అంటే ఏమేమి సిమ్టమ్స్ అయితే ప్రెజెంట్ అవుతుంది అనేది క్లారిటీగా తెలుసుకుందాం. What is tinea or what is ringworm? Ringworm or tinea అనేది ఒక Fungal infection. ఈ Fungal infection వల్ల బాడీ మీద ఏ పార్ట్లో అయినా హెడ్ నుంచి టో వరకు ఎక్కడైనా ఎఫెక్ట్ చేయొచ్చు. ఎఫెక్ట్ చేసే పార్ట్ బట్టి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి, అవి మనం టైప్స్లో డిస్కస్ చేసుకుందాం. సో ఇదొక రింగ్ షేప్డ్ లీజన్, అంటే ఇక్కడ మరి రింగ్ అనిపించట్లేదు కదా అని మీరు అనుకోవచ్చు. ఒకవేళ స్టార్టింగ్ స్టేజెస్ లో మనం చూసినట్టయితే Ringworm అని ఎందుకంటారంటే స్టార్టింగ్ అది యాన్యులర్ అంటే రౌండ్ గా ఉంటుంది అనమాట. అది స్ప్రెడ్ అయ్యే కొద్దీ ఆ రౌండ్ నేచర్ అనేది పోతూ డిస్రప్ట్ అయిపోతూ ఉంటుంది. దాని మధ్యలో ఏదైతే స్కిన్ మధ్యలో చూస్తామో Ringworm లో క్యారెక్టరిస్టిక్ ఫీచర్ మధ్యలో హీల్ అయిపోతూ వస్తుంది. స్ప్రెడ్ అయ్యే కొద్దీ సరౌండింగ్ ఏరియా అంతా మనకి ఇచ్చింగ్ గా ఉంటుంది, మధ్యలో మాత్రం సెంట్రల్ హీలింగ్ అనేది క్యారెక్టరిస్టిక్ ఫీచర్ ఆఫ్ Tinea. ఇది ఒక fungal infection. Next coming into the signs and symptoms of tinea or ringworm. ఈ పిక్చర్ లో చూసినట్టయితే ఇక్కడ క్లియర్ గా మీకు Ringworm అనేది కనిపిస్తుంది. దీంతో పాటు ఇక్కడ ఈ ఏరియా అంతా క్లియర్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది, which is the characteristic feature. దీంతో పాటు ఇంకేం కనిపిస్తుంది అంటే రెడ్నెస్ కనిపిస్తుంది, బాగా దురద పెడుతుంది, ఇచ్చింగ్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా స్పెసిఫిక్ గా చాలా మందిలో క్యారెక్టరిస్టిక్ గా కనిపించేది ఏంటి అని అంటే ఖాళీగా కూర్చున్నప్పుడు, మైండ్ అన్ఆక్యుపైడ్ గా ఉన్నప్పుడు, ఎక్కువ ఆలోచిస్తున్నప్పుడు దురద పెట్టడం కానీ, స్వెట్ ఎక్కువైనప్పుడు దురద పెట్టడం కానీ క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్. రెడ్నెస్, ఈ యాన్యులర్ అంటే ఈ రౌండ్ లీజన్ కానీ, ఫ్లేకీనెస్ అంటే డ్రై అయిపోయి స్కిన్ ఊడిపోతూ ఉంటుంది పొరలు పొరల కింద, ఆ ఫ్లేకీనెస్ కూడా దీంట్లో ఒక characteristic feature. Other signs and symptoms లోకి వస్తే స్ప్రెడ్ అనేది చాలా వాస్ట్ గా జరుగుతున్నప్పుడు, లేదంటే కొన్ని కొన్ని ప్లేసెస్ లో బ్లిస్టర్ ఫార్మేషన్ అనేది కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ పిక్చర్ లో కనుక మీరు చూసినట్లయితే ఇక్కడ చిన్న చిన్న బొబ్బలు అంటే లోపల నీరు ఉంటుంది అనమాట. కొంతమందికి పస్సు కూడా ఉండొచ్చు. సో పస్తో నిండిన బొబ్బలు ఏ సరౌండింగ్ ఏరియాలో బ్లిస్టర్స్ are పస్ ఉన్న వాటిని, దాంతోపాటు దురద అనేది విపరీతంగా పెడుతూ ఫ్లేకినెస్ ఉంటూ రెడ్నెస్ ఉంటూ పిగ్మెంటేషన్ కూడా కాజ్ చేస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంటుంటే ఎక్కువ మంది ఏం చేస్తారంటే స్ప్రెడ్ అయ్యే కొద్దీ దాన్ని వదిలేస్తారు దురద పెట్టకపోతే, బట్ దానివల్ల పిగ్మెంటేషన్ ఇష్యూస్ కూడా రేజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పిగ్మెంటేషన్ కూడా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మనకి టీనియాలో అంటే Ringworm లో కనిపించే signs and symptoms. Ringworm చాలా మంది చాలా కామన్ గా చాలా లైట్ గా తీసుకుంటూ ఉంటారు, బట్ ఇది ఒక పర్సన్ నుంచి ఒక పర్సన్ కి తొందరగా పాకుతుంది, చాలా మెంటలీ కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది because of that itchiness and disfigurement. అంటే బ్లాక్నెస్ రావడం వల్ల ఒకవేళ ఫేస్ మీదనో లేకపోతే బాడీ మీదనో వస్తే మనకి చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా అది ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన disease. Now let's get into the investigations part. ఒకవేళ కనుక మీరు Ringworm తో సఫర్ అవుతున్నారంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే ఫస్ట్ చూడంగానే ఏ టైప్ ఆఫ్ Ringworm అనేది డాక్టర్ కంపల్సరీ కన్ఫర్మ్ చేసేస్తారు. అట్లా కన్ఫర్మ్ అవ్వట్లేదు అని అంటే మాత్రం ఖచ్చితంగా స్కిన్ స్క్రేపింగ్ చేస్తారు. ఇక్కడ ఈ పిక్చర్ లో చూస్తున్నారు కదా, పైన పెచ్చు అంతట్లో ఇట్లా ఇట్లా తీసేసి మైక్రోస్కోప్ లో చూస్తారనమాట. ఏ టైప్ ఆఫ్ ఏ స్పోర్ వల్ల ఈ Ringworm అనేది కాజ్ అయింది, స్ప్రెడ్ ఎంత ఉంది, అండ్ దానిలో ఇంకేమైనా సూపర్ యాడెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా లేవా అని తెలుసుకోవడానికి స్కిన్ కల్చర్స్ కూడా చేస్తారు. అంటే ఈ Fungal infection తో పాటు ఇంకేమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏమన్నా కూడా యాడ్ అయి ఉంటే స్కిన్ కల్చర్, ఇంకా కొంచెం ఇంకా డెప్త్ లోకి తెలుసుకోవాలంటే స్కిన్ బయోప్సీ కూడా చేస్తారు. ఒకవేళ ఇది హెయిర్ని ఎఫెక్ట్ చేస్తే హెయిర్ శాంపిల్, నెయిల్ ఎఫెక్ట్ చేస్తే నెయిల్ శాంపిల్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. Coming to the structure and function, అంటే ఒక స్కిన్కి ఏమేమి లేయర్స్ ఉంటాయి, ఈ Fungal infection అనేది ఏ లేయర్లో ఎఫెక్ట్ అవుతుంది, ఎలా ఎఫెక్ట్ అవుతుంది అని తెలుసుకోవాలంటే బేసిక్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ తెలుసుకోవాలి కంపల్సరీగా. సో ఈ పిక్చర్లో మీకు కనిపిస్తుంది కదా, ఇది స్కిన్ లేయర్స్ అన్నమాట. ఈ పైన ఏదైతే లేయర్ కనిపిస్తుందో ఈ పార్ట్, దీన్ని ఎపిడర్మిస్ అని అంటారనమాట. ఈ ఎపిడర్మిస్ లోనే మనకి ఇంకొక 5 లేయర్స్ ఉంటాయి. పైన లేయర్ ని స్ట్రాటమ్ కార్నియం లేయర్ అని అంటాము, అది డెడ్ స్కిన్ సెల్స్ తో ఉంటుంది. అండ్ ఈ ఎపిడర్మిస్ అనేది బయట ప్రపంచం అంటే బయట ఎన్వైరన్మెంట్ నుంచి మన బాడీ లోపలికి రాకుండా ప్యాథోజన్స్ అంటే ఈ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఫంగస్ కానీ లోపలికి రాకుండా హెల్ప్ చేస్తుంది, ఒక బ్యారియర్ లాగా హెల్ప్ చేస్తుంది. దాంతో పాటు డర్మిస్ లేయర్ అని ఉంటుంది. ఇది డర్మిస్ లేయర్ అనమాట. దీని లోపల హెయిర్ ఫాలికల్స్ ఉంటాయి, సెబేషియస్ గ్లాండ్స్ అంటే మనకు ఆయిల్ సెక్రెట్ చేసే గ్లాండ్స్ ఉంటాయి, బ్లడ్ వెజల్స్ ఉంటాయి న్యూట్రిషన్ కోసము. సో ఇక్కడ ఒకవేళ ఏమైనా ఇన్ఫెక్షన్ అయ్యి లోపలికి వస్తే ఈ బ్లడ్ వెజల్స్ ద్వారా మనకి డబ్ల్యూబీసీ అనేది అంటే వైట్ బ్లడ్ సెల్స్ అనేది అవైలబుల్ గా ఉండి మనకి ఫైట్ చేస్తాయి అన్నమాట ఈ బ్యాక్టీరియాకి, వైరస్కి, ఫంగస్కి స్ప్రెడ్ అవ్వకుండా. ఒకవేళ లో ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళల్లో ఈ ప్రాబ్లం కూడా ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఫైటింగ్ కేపబిలిటీ తగ్గిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ కింద లేయర్ ఎల్లోగా కనిపిస్తుంది కదా, ఇది ఫ్యాట్ లేయర్, దీన్ని హైపోడర్మిస్ లేయర్ అని అంటారు. ఇది ఒక ఇన్సులేటర్ లాగా పనిచేస్తూ ఉంటుంది. Coming to the causes and risk factors. First మనం ఒకసారి రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి డీప్ గా మాట్లాడుకుందాం, దాని తర్వాత కాజెస్ లోపలికి వెళ్దాం.
ఈ పిక్చర్లో చూసినట్టయితే ఫస్ట్ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటి అని అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనకి ఇమ్యూనో కాంప్రమైజ్ స్టేట్ ఉండకూడదు. అంటే ఒకవేళ కనుక మీరు ఆటోఇమ్యూన్ డిసీజెస్ సఫర్ అవుతుంటే, ఇమ్యూనో సప్రెసెంట్స్ తీసుకుంటుంటే స్కిన్ డిసీజెస్ కానీ other bacterial infections or viral ఇన్ఫెక్షన్స్కి తొందరగా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదు హెచ్ఐవి కానీ ఎయిడ్స్లో కానీ సఫర్ అవుతూ ఉంటే, లేదు అని అంటే నార్మల్గానే మంచి ఫుడ్ లేక ఇమ్యూన్ స్టేటస్ మంచిగా లేని వాళ్ళలో ఇది తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. వచ్చినదే తొందరగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. దాంతోపాటు అన్హైజెనిక్ హ్యాబిట్స్, అంటే ఎవ్రీడే బాత్ చేయకపోవడం, బాగా వర్కౌట్ చేసి వచ్చిన తర్వాత చేద్దాంలే స్నానం చేద్దాంలే స్నానం అనుకుంటూ 1-2 అవర్స్ తర్వాత వరకు కూడా స్నానం చేయకపోవడం, ఇలాంటి అన్హైజెనిక్ హ్యాబిట్స్ ఉన్న, హాస్టల్స్లో ఉండేవాళ్ళు ప్రత్యేకంగా హాట్ హ్యూమిడ్ క్లైమేట్స్లో ఉండేవాళ్ళు, ఒక టవల్ ఒకరికన్నా ఎక్కువ మంది, అంటే మీ టవల్ మీరే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసుకుంటున్నా వేరే వాళ్ళకి ఎఫెక్ట్ అయినప్పుడు మనకు కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. Personal skin to skin contact వల్ల కూడా ఆల్రెడీ ఇన్ఫెక్ట్ అయిన పర్సన్తో కాంటాక్ట్ అయినా కూడా ఈ టీనియా వచ్చే ఛాన్స్ ఉంటుంది. Direct contact, unhygienic pets, పెట్కి compulsory grooming చేయించాలి. ఒకవేళ గ్రూమింగ్ చేయించకుండా ఆ పెట్కి కనుక Fungal infection ఉండి ఆ పెట్ని మనం ముట్టుకుంటూ ఇలాంటి పెట్టింగ్ చేస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా అది హోస్ట్కి, అంటే పెట్ నుంచి హ్యూమన్కి కూడా ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఆ హ్యూమన్ నుంచి మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కట్స్ ఉంటే, అంటే స్కిన్ మీద కట్స్ ఉన్నా, కాళ్ళ మీద కట్స్ ఉన్నా, పెట్ అక్కడ స్క్రాచ్ చేస్తుంది, లేదంటే ఒక హ్యూమన్ స్క్రాచ్ చేస్తున్నప్పుడు ఆ డ్రాపింగ్స్ అనేవి కింద పడుతూ ఉంటాయి. డెడ్ స్కిన్ లేయర్స్ అనేవి దాంట్లో స్పోర్స్ అదే ఫంగల్స్ అనేది ఉంటుంది అనమాట. డెడ్ స్కిన్ కింద పడిన తర్వాత అది ఒకవేళ కట్స్ ఉన్నప్పుడు బేర్ ఫుట్ నడిచారనుకోండి, అది మనకి ఫుట్ లోపల టీనియా పెడిస్ అని అంటామంట, ఫుట్ ఇన్ఫెక్షన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు షేరింగ్ పర్సనల్ ప్రొడక్ట్స్ అనేది కోమ్స్ కానీ నెయిల్ కట్టర్స్ తో సహా ఎవరి ప్రోడక్ట్స్ వాళ్ళకే సపరేట్గా చిన్న చిన్న కిట్స్ లోపల పెట్టుకోవాలి. మీరు నెయిల్ సలూన్స్కి వెళ్తున్నారు, లేదు అంటే మానిక్యూర్ పెడిక్యూర్కి వెళ్తున్నారు, అది కరెక్ట్గా వాళ్ళు మంచిగా స్టెరిలైజ్ చేసిన ఐటమ్సే వాడుతున్నారా లేదా అనేది కూడా చాలా మనం కీన్గా ఉండాలన్నమాట. కంపల్సరీ హైజెనిక్ ప్లేసెస్లోనే మీరు నెయిల్ థెరపీస్ కానీ మానిక్యూర్ పెడిక్యూర్స్ కానీ లేకపోతే హెయిర్కి సంబంధించినవి కానీ చేయించుకోవాల్సి ఉంటుంది. అన్హైజెనిక్ ప్రొడక్ట్స్ లేదంటే అన్హైజెనిక్ ప్లేసెస్తో చేసినప్పుడు అది ఒక్క మనిషి నుంచి ఇంకొక మనిషికి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. And infected swimming pools కనుక క్లియర్గా క్లీన్ చేయకుండా ఆల్రెడీ ఇన్ఫెక్టెడ్ పర్సన్స్ అంటే టీనియా ఉన్న పర్సన్స్ దాంట్లో స్విమ్ చేసిన తర్వాత మంచిగా క్లోరినేటెడ్ వాటర్ కాకుండా ఉంటే అది ఇంకొకరికి వాటర్ ద్వారా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్, కంపల్సరీ ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. Next coming into the causes, అంటే ఈ Ringworm అనేది నిజంగా వర్మ్ వల్ల కాజ్ అవుతుందా, దేని వల్ల కాజ్ అవుతుంది? చాలా మంది Ringworm అంటే ఏదో ఒక వర్మ్ ఉంటుంది, ఆ వర్మ్ వల్ల ఇది మనకి Ringworm అని పేరు వచ్చింది అని అంటారు. But that's really wrong. Ringworm అనేది Fungal infection. ఫంగల్లో కూడా డెర్మాటోఫైట్స్ అని ఉంటాయి, అంటే స్పోర్స్ అన్నమాట. మైక్రోస్పోరాన్, ఎపిడెర్మోఫైటాన్ లేదంటే ట్రైకోఫైటాన్ ఇట్లాంటి స్పోర్స్ వల్ల మనకి Fungal infection అనేది వస్తుంది. పిక్చర్లో చూపించినట్టు ఇవి స్పోర్స్ అన్నమాట. ఈ ఫంగల్ స్పోర్స్ వల్లనే మనకి Ringworm ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. Now coming into the body changes part, అంటే ఒకవేళ Tinea ఇన్ఫెక్షన్ రావాలంటే ఏ ప్రాసెస్ జరగాలి, వచ్చిన తర్వాత స్ప్రెడ్ అవ్వడానికి ఏమేమి జరగాలి అనేది ఒక క్లియర్ గా చూద్దాం. ఇది ఫ్లో చార్ట్. మీ స్కిన్ మీద కట్స్ ఉండడం వల్ల, బేర్ ఫుట్ నడవడం వల్ల, లేదంటే ఇంకొక పర్సన్ నుంచి కనుక మీరు స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ అయ్యారనుకోండి, అంటే ఒకవేళ Tinea ఉన్న వాళ్ళు జస్ట్ ఇలా ముట్టుకున్నా కూడా మనకి Tinea ఇన్ఫెక్షన్ వచ్చేస్తుందా, లేదు అని అంటే స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ అయ్యాము, ఒక షేక్ హ్యాండ్ ఇచ్చాం వెంటనే నాకు Tinea వచ్చేస్తుందా అంటే it doesn't work like that. ఇది ఇమ్యూన్ సిస్టమ్ మీద వర్కౌట్ అవుతుంది. మీకేమన్నా స్కిన్ మీద ఒక పర్సన్ నుంచి కాంటాక్ట్ అయిన తర్వాత ఆ డర్మాటోఫైట్స్ ఏవైతే స్పోర్స్ ఉన్నాయో ఒకవేళ మీకు స్కిన్ మీద పడితే, స్కిన్ కానీ హెయిర్ కానీ నేల్ మీద కానీ పడితే ఆ స్కిన్ లో అబ్రేషన్ ఉండాలి. అబ్రేషన్ అంటే కట్ ఉండాలి ఫస్ట్ గా. కట్టున్న తర్వాత ఆ కట్టులో నుంచి ఈ ఫంగస్ వెళ్ళిన తర్వాత ఇది కొంచెం ఇమ్యూన్ సిస్టమ్ ని ట్రిగర్ చేస్తుంది అనమాట ఫైట్ చేయడానికి. అంటే ఇది కొన్ని మీడియేటర్స్ ని రిలీజ్ చేస్తూ ఉంటుంది, దానివల్ల డబ్ల్యూబీసీస్ వచ్చి అవి కొన్ని మీడియేటర్స్ ని రిలీజ్ చేస్తూ ఉంటాయి. దీని వల్లనే మనకి రెడ్నెస్, స్వెల్లింగ్ అంటే ఈ ఎర్రగా కనిపించడము, హీట్ ఉండడం, ముట్టుకుంటే ఈ దురద పెట్టడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి. దాంతోపాటు ఎలోపేషియా అంటే స్కిన్ హెయిర్ అయితే ఎక్కడైతే ఉందో అది ఊడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఒకవేళ ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ లో మనకి డబ్ల్యూబీసీ సరిగ్గా లేకపోయినా, ఇమ్యూన్ సిస్టమ్ మంచిగా లేకపోయినా, ఫైట్ చేయలేకపోయినా, వైటమిన్ సి కంటెంట్ చాలా తక్కువ ఉన్న వాళ్ళలో కూడా, వైటమిన్ కే కంటెంట్ కానీ సి కంటెంట్ కానీ తక్కువ ఉన్న వాళ్ళలో ఈ ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ కాస్త ఎక్కువగా ట్రిగర్ అయిపోయి స్ప్రెడ్ ఎక్కువగా జరిగి మనకి ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గర స్ప్రెడ్ అవ్వడము, మూవ్మెంట్ ఆఫ్ సైట్ ఉండడం, లేదంటే వచ్చి తగ్గిపోతూ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి మంచిగా పర్సనల్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళలో, అంటే హైజీనిక్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళలో వచ్చే ఛాన్స్ చాలా మటుకు మనము తగ్గించేయచ్చు. అంటే మంచి పర్సనల్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళలో. స్కిన్ కట్స్ ఉండి లేదంటే అన్హైజీనిక్ ఉన్న వాళ్ళలో మాత్రమే, ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ అంటే మంచిగా లేని వాళ్ళలో మాత్రమే మనకి స్ప్రెడ్ అనేది సివియర్ గా ఉంటుంది అనమాట. ఈ స్ప్రెడ్ అయ్యి ఒక చోట నుంచి ఒక్కొక్క చోటకి స్ప్రెడ్ అవ్వడం, ఇంకొక మనిషి నుంచి ఇంకొక మనిషికి స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. సెంట్రల్ గా హీలింగ్ ఉంటుంది, చెప్పినట్టు ఆల్రెడీ సెంట్రల్ గా తగ్గిపోతుంటుంది, పెరిఫరల్ గా మనకి స్ప్రెడ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇది Tinea యొక్క బాడీ చేంజెస్, అంటే బాడీలోకి రావాలి అని అంటే ఉండాల్సిన కండిషన్స్, వచ్చిన తర్వాత స్ప్రెడ్ అవ్వడానికి ఉండాల్సిన conditions. Now coming into the types of tinea. Tinea pedis అంటే, Tinea క్యాపిటిస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ అంటే కాదు. ఒక్కొక్క Tinea పేరు సైట్ బట్టి వచ్చింది. అంటే తల మీద ఉంటే ఒక రకమని, నేల్స్ మీద ఉంటే ఒక రకమని, కాళ్ళ మీద ఉంటే ఒక రకమని, అలాగనమాట. సో Tinea పెడిస్ అంటే ఏంటి? Tinea పెడిస్ అంటే కాళ్ళ మీద వచ్చే రకం అన్నమాట. ఎక్కువగా సాక్స్ వాడే వాళ్ళల్లో, అది కూడా స్వెట్ ఎక్కువ పట్టే వాళ్ళలో, స్వెట్ స్మెల్ వచ్చే వాళ్ళల్లో, ఓకేనా? లేదు అని అంటే హార్మోన్ డిస్రప్షన్ వల్ల కూడా చాలా మంది కాళ్ళకి చేతులకు వచ్చే స్వెట్లో స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇలాంటి వాళ్ళలో, సాక్స్ సరిగ్గా మార్చలేని వాళ్ళల్లో ఈ Tinea పెడిస్ అనేది క్యారెక్టరిస్టిక్ గా కనిపిస్తూ ఉంటుంది. సో కంపల్సరీ స్నానం చేసేటప్పుడు ఈ ఫోల్డ్స్ ఏదైతే స్కిన్ ఫోల్డ్స్ ఉన్నాయో స్కిన్ ఫోల్డ్స్ దగ్గర కూడా ఖచ్చితంగా సోప్ పెట్టుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. వన్స్ టీనియా వచ్చిన తర్వాత స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి మనం సాక్స్ ఎవ్రీడే మార్చుకుంటూ ఉండడము, దాంతోపాటు ఉప్పు నీళ్ళలో కొంచెం వేడిగా గోరువెచ్చని నీళ్ళుగా ఉన్న దాంట్లో ఉప్పు వేసుకొని సోక్ చేయడం వల్ల కూడా తొందరగా రిలీఫ్, ఇచ్చింగ్ నుంచి రిలీఫ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఇది పెడిస్ అని అంటే అథ్లెట్స్ ఫుట్ అని కూడా అంటారు. కాళ్ళ దగ్గర ఫుట్ ఫోల్డ్స్ లో అంటే స్కిన్ ఫోల్డ్స్ లో వస్తుంది అనమాట. Next tinea cruris. Tinea cruris అంటే జాక్ ఇచ్ అని కూడా అంటారు. అంటే ఇంగ్వైనల్ రీజన్, అంటే మన ట్రంక్ కాళ్ళకి, మన పైన ఈ ట్రంక్ కి కాళ్ళకి దగ్గర అటాచ్మెంట్ పార్ట్, ఆ కాళ్ళ దగ్గర ఏదైతే ఫోల్డ్ ఉంటుందో దాన్ని ఇంగ్వైనల్ రీజన్ అని అంటాం అనమాట. అక్కడ వచ్చిన దాన్ని టీనియా క్రూరిస్ అని అంటారు. Ringworm ఇన్ఫెక్షన్ కూడా చాలా మంది చాలా అడ్వర్టైజ్మెంట్స్ లో చూసుంటారు, ఆ పార్ట్ ని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు because it is a skin fold. So cruris అని అంటే ఇంగ్వైనల్ రీజన్ లో వచ్చింది, జాక్ ఇచ్ అని కూడా అంటారు. ఇది చాలా ఎక్కువ దురద పెడుతుంది, చాలా ఇబ్బంది పెడుతుంది. ఇది స్ప్రెడ్ కూడా తొందరగా అయిపోతుంది. ఒకవేళ సరిగ్గా కేర్ తీసుకోకపోతే జెనైటల్ ఏరియా కూడా తొందరగా మనకి స్ప్రెడ్ అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి tinea capitis. So what is tinea capitis? Capitis అంటే హెడ్ కి సంబంధించింది, అంటే స్కాల్ప్ మీద వచ్చింది, దాన్ని క్యాపిటిస్ అని అంటారు. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, ఇన్ఫ్లమేటరీ అండ్ నాన్ ఇన్ఫ్లమేటరీ. ఇన్ఫ్లమేటరీలో ఏంటి అని అంటే ఈ రెడ్ కలర్ కనిపిస్తూ ఉంటుంది, జుట్టు ఊడిపోతుంది, ఫుల్ దురదగా ఉంటుంది, బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇచ్చింగ్ ఎక్కువ ఉంటుంది, రెడ్నెస్ ఎక్కువ ఉంటుంది. మీరు కనుక పిక్చర్లో చూసినట్టయితే ఎల్లోయిష్ డిస్కలరేషన్ కూడా ఉంటుంది ఆ హెయిర్ ఊడిపోయిన చోట అనమాట. సో హెయిర్ ఫాల్ కూడా బంచెస్ లో అయిపోతుంది, అంటే ఏ పార్ట్ వరకు టీనియా స్ప్రెడ్ అవుతుందో ఆ పార్ట్ అంతా ఎలోపేషియా, బంచెస్ బంచెస్ కింద హెయిర్ ఊడిపోతూ ఉంటుంది. ఇది characteristic feature of tinea capitis. ఒకవేళ టీనియా క్యాపిటిస్ తో కనుక ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే వాళ్ళ కోమ్స్ కానీ వాళ్ళ హెయిర్ కి యూజ్ చేసే ప్రోడక్ట్స్ కానీ ఇంకొకరికి షేర్ చేసుకోకుండా ఉంటే ఆ స్ప్రెడ్ అనేది మనం అక్కడితో ఆపొచ్చు. నెక్స్ట్ టీనియా అంగ్వైనం. అంగ్వైనం అని అంటే నేల్స్ అని అర్థం. సో ఎవరైతే అన్హైజీనిక్ గా నేల్స్ మంచిగా కట్ చేసుకోకుండా పెంచుకుంటూ అది స్క్రేప్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు కనిపించేది కొంత వరకు కనిపిస్తుంది, అన్ని యాంగిల్స్ లో మన నేల్స్ లోపల ఏముందో మనకు కనిపించదు. సో కంపల్సరీ క్లీన్ చేసుకునేటప్పుడు నేల్స్ షార్ట్ గా ఉంచుకోవడం అనేది చాలా హెల్దీ హ్యాబిట్. దాంతో పాటు నెయిల్ క్లీనింగ్, ఒకవేళ మీరు నెయిల్ సలూన్స్కి వెళ్తున్నప్పుడు కూడా హైజీనిక్ గా వాళ్ళు అన్ని యూజ్ చేస్తున్నారో లేదో కూడా చూసుకోండి. ఇక్కడ నెయిల్ వచ్చేదాన్ని టీనియా అంగ్వైనం అని అంటారు. ఒక దగ్గర థిక్ అయిపోతుంది నెయిల్, ఒక దగ్గర ఏమో పలచబడిపోయి ఇరిగిపోతూ ఉంటుంది అనమాట. సివియర్ గా దురద పెడుతుంది, నెయిల్ బెడ్ కూడా ఎఫెక్ట్ అయిపోతూ ఉంటుంది. సో దీన్ని టీనియా అంగ్వైనం అని అంటారు. Next tinea corporis. Corporis అంటే బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. స్కిన్ మీద బ్రెస్ట్ ఫోల్డ్స్ లో కానీ, లేదు అని అంటే skin folds like elbow folds, knee folds, లేదంటే బ్యాక్ బటక్ ఫోల్డ్స్ లో కానీ కొంతమందికి చాలా సివియర్ స్టేజ్ లో ఈ Tinea corporis అనేది వస్తుంది. మంచి ఇమ్యూనిటీ ఉండి మంచి హెల్దీ హ్యాబిట్స్ వల్ల తొందరగా స్ప్రెడ్ తగ్గించవచ్చు, ఉన్నదాన్ని కూడా క్యూర్ చేసుకోవచ్చు. Next coming into the conventional treatment part. ఒకసారి కనుక మీరు టీనియాతో డయాగ్నోస్ అయ్యారు అంటే మీ డెర్మటాలజిస్ట్ యూజువల్గా ఒక క్రీమ్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ క్రీమ్ వల్ల మనకి ఏంటి అని అంటే, ఎస్ ఈ క్రీమ్ వల్ల ఫస్ట్ తగ్గిపోతుంది, ఎక్కడైతే మనకి ప్రాబ్లం ఉందో అక్కడ తగ్గిపోతుంది.
బట్ ఇంకొక దగ్గర వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్లో ఇమ్యూన్ స్టేటస్ ఉన్నప్పుడు ఎన్ని క్రీమ్స్ వాడినా కూడా తొందరగా ఇన్ఫెక్షన్స్ అంటే తొందరగా Skin infections వచ్చే ఛాన్స్, సోకే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఒక దగ్గర మనం దీర్ఘకాలంగా ఈ టాపికల్ ట్రీట్మెంట్స్ వాడితే దాని ఎఫెక్ట్ ఫస్ట్ టైం తొందరగా ఒక త్రీ డేస్లో మనకి రిలీఫ్ వచ్చేసింది అని అనుకోండి, అది మనం ఇంకొకసారి వచ్చింది మళ్ళీ పెట్టుకున్నాం, అప్పుడు ఒక 10 days పట్టింది, నెక్స్ట్ టైం ఇంకొక 1 month పట్టింది. So effect of that cream on that particular area కానీ ఆన్ that skin కానీ ఎఫెక్ట్ ఎక్కువ కాలం వాడే కొద్దీ తగ్గిపోతూ ఉంటుంది అనమాట. ఒకవేళ ఈ క్రీమ్స్, ఈ టాపికల్ ట్రీట్మెంట్ వల్ల మనకి ఎలాంటి రిలీఫ్ రాలేదు అని అంటే ఖచ్చితంగా ఓరల్ మెడికేషన్స్ అనేది ఇస్తారు, ఫ్లూకోనజోల్ లాంటిది ఇస్తారు. ఈ టాబ్లెట్స్ వల్ల కొంతమందిలో మనకి నాజియా, వామిటింగ్స్ లేదంటే గ్యాస్ట్రిక్ పెయిన్ కూడా అసోసియేట్ అయి ఉంటుంది. Now coming into the homeopathic treatment part. దీనికి క్యూర్ గురించి మాట్లాడుకున్నట్టయితే టాపికల్ ట్రీట్మెంట్స్ ద్వారా దీర్ఘకాలంగా ఎక్కువ యూస్ చేస్తే ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ మెడిసిన్స్ వేసుకున్నా కూడా ఆ స్టాట్ డోస్ వల్ల మనకి చాలా మందిలో మనకి వామిటింగ్స్ కానీ నాజియా కానీ రావడం, లేదు అని అంటే వన్స్ ఆ స్టాట్ డోస్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీఅకరెన్స్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. బట్ హోమియోపతిలో మనం ఇచ్చే medication 100% safe. First thing, side effects ఏమీ ఉండవు. దాంతోపాటు ఏంటంటే ఇమ్యూన్ సిస్టమ్ని కూడా స్ట్రాంగర్ చేసే మెడిసిన్స్ ఇవ్వడం వల్ల మీకు ప్యాలెటబుల్ అంటే మీకు ఏమీ ఇది చేదుగా ఉండడం లాంటిది జరగదు. సో మంచి ప్యాలెటబుల్ మెడిసిన్ ఇస్తూ ఇమ్యూన్ సిస్టమ్ని బెటర్ చేసుకుంటూ టాపికల్ మెడికేషన్స్ ఏవి అవసరం లేకుండా ఇన్హెరెంట్గా మనం డిసీజ్ని ఫైటింగ్ కెపబిలిటీ పెంచుకుంటూ డిసీజ్ని కంట్రోల్ చేస్తూ స్ప్రెడ్ని కంట్రోల్ చేస్తూ ఈ హోమియోపతి మెడికేషన్స్ అనేవి మనకు వర్క్ చేస్తాయి. ఒకవేళ ఒకటే ఇంట్లో ఉన్న వాళ్ళకి టీనియాతో కనుక సఫర్ అవుతూ ఉంటే ఇద్దరు మనుషులు ఒకటే ఫ్యామిలీ నుంచి వచ్చినా ఒకటే రకమైన మెడిసిన్స్ పడతాయని కాదు, వాళ్ళ ఇండివిజువల్ ప్రకారం టైలర్ మేడ్గా మీ మెడిసిన్స్ మీకు ఇండివిజువల్గా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకొకరికి స్ప్రెడ్ అవ్వకుండా కూడా ఇచ్చే మెడిసిన్స్ కూడా జరుగుతుంది అనమాట. సో ఇది టైమ్లీగా యాక్ట్ చేస్తుంది, హోలిస్టిక్గా మీ అన్ని కన్సర్న్స్ని, ఒకవేళ మీరు ఆటోఇమ్యూన్ డిసీజ్ సఫర్ అవుతుంటే వాటితో పాటు మీకు మెడికేషన్స్ ఇవ్వడం వల్ల, so no immunosuppressants, immune enhancers వల్ల మీకు హెల్త్ కూడా ఓవరాల్గా బెనిఫిట్ అవుతూ ఉంటుంది. And safe attention to cause ఉంటుంది, ఇండివిజువలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది, ఇన్సైడ్ అవుట్ క్యూర్ ఉంటుంది. ఫర్దర్ రికరెన్స్ అంటే మళ్ళీ ఒక్కసారి మన దగ్గర పేషెంట్ వచ్చారు, మొత్తం తగ్గిపోయింది, మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ అలోపతితో కంపేర్ చేస్తే హోమియోపతిలో రికరెన్స్ ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఉన్న వాటిని ప్రివెంట్ చేయొచ్చు, రాకుండా క్యూర్ చేయొచ్చు ఉన్న కండిషన్ని, అండ్ సిమ్టమ్స్ కూడా బాగా రిలీవ్ చేయడానికి హోమియోపతి హెల్ప్ అవుతుంది. ఈ టీనియాలో ఆర్ ఈ రింగ్ వామ్లో ఖచ్చితంగా పాటించాల్సిన ప్రికాషన్స్ కొన్ని ఉన్నాయి. ఫస్ట్, వర్కౌట్ చేసిన, చెమట ఉన్నా, ఏదన్నా చెమట పట్టిన ప్లేస్కి వెళ్ళొచ్చినా కూడా ఖచ్చితంగా స్నానం చేయడం, రోజుకి 2 సార్లు స్నానం చేయడం. ఏదైతే వస్తువులు యూజ్ చేస్తున్నారో ఇంకొకరికి షేర్ చేయకుండా ఉండడము. హాస్టల్స్లో ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ బట్టలు ఉతికిన తర్వాత ఎండలో, మంచి ఎండలో ఆరేయడం వల్ల మనకి స్పోర్స్ అనేవి డీహైడ్రేట్ అయిపోతూ ఉంటాయి. పర్సనల్ ఐటమ్స్ ఎవరికి షేర్ చేయకుండా, కోమ్స్తో సహా ఏవి షేర్ చేయకూడదు. దాంతోపాటు మనం ఒకవేళ నెయిల్ సలూన్స్కి వెళ్తున్నా, లేదు అని అంటే ఏదైనా సలూన్కి వెళ్తున్నా కూడా ఆ వాడే వస్తువులు ఏవైతే ఉన్నాయో కంప్లీట్లీ స్టెరిలైజ్డ్గా కాదా అనేది కూడా మనం వాళ్ళు అడిగి తెలుసుకొని మంచిగా ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల చాలా మటుకు వీటిని తగ్గించే ఛాన్స్ ఉంటుంది అనమాట. రిలీఫ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. స్ప్రెడ్ని కూడా కంట్రోల్ చేయొచ్చు. హై వైటమిన్ సి ఉన్న ఫుడ్స్ లైక్ కివీ కానీ, గువావా కానీ, సిట్రస్ ఫ్రూట్స్ లైక్ ఆరెంజ్ కానీ, లెమన్ కానీ ఎక్కువ తినడం వల్ల విటమిన్ సి కంటెంట్ బాగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, విటమిన్ సి అనేది ఒక వాటర్ సాల్యుబుల్ విటమిన్. అంటే మీరు ఈరోజు తీసుకున్నారు, అది యూరిన్ లోపల ఫ్లష్ అయిపోతూ ఉంటుంది. ఈ రోజు కావాల్సింది బాడీ యూజ్ చేసుకుంటుంది, మిగతాది ఫ్లష్ అవుట్ అయిపోతుంది. But fat storing like ADEK అంటే విటమిన్ ADEK లాగా ఇది ఫ్యాట్ స్టోరింగ్ కాదు. ఈ వైటమిన్ సి అనేది వాటర్ సాల్యుబుల్ కాబట్టి ఎవ్రీ డే తగిన మోతాదు ఖచ్చితంగా తీసుకోవాలి. మంచి స్కిన్ కానీ మంచి ఇన్ఫెక్షన్ ఫైటింగ్ కేపబిలిటీ ఉండాలంటే మంచిగా హై వైటమిన్ సి ఉన్న ఫుడ్స్ ఖచ్చితంగా కన్జ్యూమ్ చేయండి. ఇలాంటివి కన్జ్యూమ్ చేయడం వల్ల మనం ఉన్న వాటిని తగ్గించవచ్చు, ఇంకొకరికి స్ప్రెడ్ కూడా మనం తగ్గించే ఛాన్స్ ఉంటుంది, ఉన్న కండిషన్ కూడా తగ్గించుకోవచ్చు. నెగ్లెక్ట్, ఒకవేళ కనుక ఈ టీనియా ఉండి మనం ఏముందిలే తగ్గిపోతుంది, ఒక క్రీమ్ రాసుకుంటున్నాము వస్తుంది మళ్ళీ తగ్గిపోతుంది, ఒక ఏరియాలో వస్తుంది మళ్ళీ తగ్గిపోతుంది అంటే గుర్తుపెట్టుకోండి, ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి స్ప్రెడ్ అవుతున్నా, ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవుతున్నా, అది ఎమోషనల్ గా కూడా ఈ హైపర్ పిగ్మెంటేషన్ అంటే బ్లాక్నెస్ అవ్వడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. దురద వల్ల కూడా ఎవ్రీడే వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది డిస్రప్ట్ అవుతుంది. స్ప్రెడ్ కూడా ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఎక్కువగా దురద పెడుతుంది. దురద పెట్టడం వల్ల స్క్రాచ్ చేస్తాం. స్క్రాచ్ చేయడం వల్ల ఫంగస్ తో పాటు బ్యాక్టీరియల్ సూపర్ యాడెడ్ ఇన్ఫెక్షన్ అయ్యి Skin infection వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కనుక Ringworm ఇన్ఫెక్షన్తో సఫర్ అవుతున్నారు, లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సఫర్ అవుతున్నారు అంటే హోమియోపతిని ఆప్ట్ చేసుకోండి. ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. Coming to the consultation part at Fidicus Homeopathy, మీరు కనుక టీనియా అంటే రింగ్ వార్మ్తో సఫర్ అవుతుంటే క్యూర్ కావాలి అని అనుకుంటే you can consult us in Fidicus Homeopathy. ఇక్కడ కన్సల్టేషన్లో మనకి 2 కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్, అంటే మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు ఒకవేళ దూరంగా ఉన్నట్టయితే మాతో కనెక్ట్ అవ్వాలనుకుంటే ఆన్లైన్ కనెక్షన్ అంటే ఆడియోతో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నా మాతో షేర్ చేసుకోవచ్చు. మేము ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాం. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మెడిసిన్స్ మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో అయితే 3 to 4 business days, యూఎస్ఏలో అయితే 3 to 5 business days. అదే ఇండియా యూఎస్ఏ కాకుండా అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు మమ్మల్ని ఈ నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక టీనియా are ring వార్మ్తో సఫర్ అవుతుంటే, ఈ వీడియో చూస్తుంటే, if you are looking for proper cure, Fidicus హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Here at Fidicus it stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి ఆల్రెడీ ఉన్న టీనియా are ringworm కేసెస్లో మంచి సక్సెస్ రేట్, అంటే హై సక్సెస్ రేట్ ఉండడం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒకవేళ మీకు ఏమైనా ప్రోగ్నోసిస్లో ప్రాబ్లం ఉన్నా, అంటే ఎలా ఉంది, ట్రీట్మెంట్ ఎలా ఇస్తాము అనేది క్లారిటీగా మీకు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, అంటే మీకు ఏమైనా అపోహలు ఉన్నా లేదంటే ఏమైనా భయాలు ఉన్నా కూడా దాని మీద ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. If you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.